రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడంటే, నాకేమైతుంది బై, నాది కాంగ్రెస్ పార్టీ, ఎవరు పోతారో చూస్తా, పొంగులేటి పోతాడా ఫామ్ హౌస్కి ఎసరు పెడతా, వివేక్ పెడతాడా ఫామ్ హౌస్కు ఎసరు పెడతా, పట్నం పోతాడా ఫామ్ హౌస్కి ఎసరు పెడతా, ఇంకెవరన్నా పోతారా హైడ్రాన్ తీసుకొచ్చి మళ్ళీ ఒక 2 రోజులు లొల్లి లొల్లి చేస్తా. ఇప్పుడు వీళ్ళకు పదవుల కంటే ఆస్తులను కాపాడుకోవడమే చాలా ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు పార్టీ మారే ఆలోచనలో ఉండరు అంటూ వీళ్ళు ఒక లొల్లి పెట్టుకున్నారట. అయితే ఇక్కడ ఏంది అంటే రేవంత్ రెడ్డి చాలా తెలివి కల్లోడు. ఒక విషయంలో నేను చెప్తాను, ఏది టాపిక్ డైవర్షన్ చేయడంలో తనకు తానే సాటి, తనకు ఎవరు లేరు సాటి అనేది చెప్పొచ్చు. ఎందుకంటే రుణమాఫీ పంచాయతీ మొత్తం డైవర్ట్ అయిపోయిన పరిస్థితి. నిన్న ఏది గురుకులాలకు సంబంధించిన స్కూళ్ళకు సంబంధించిన పిల్లల ఎపిసోడ్ పక్కకు పోయింది. దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా సమస్యలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయిన పరిస్థితి కనబడుతుంది. అయితే రేవంత్ రెడ్డి ఏం చేసిండంట అంటే లీస్టు తీసుకున్నాడట. ఎవరెవరు ఆ 28 మంది మొత్తం సమావేశమైన వాళ్ళ జాతకాలు తీసిండట. వీళ్ళ ఆస్తులు ఏంది, వీళ్ళ వ్యవస్థ ఏంది, వీళ్ళ కథ ఏంది, వీళ్ళు ఎక్కడి నుండి వచ్చిళ్ళు, ఏం కథ, వీళ్ళకి ఏ మైనస్లు ఉన్నాయి, ఏ ఏ ప్లస్లు ఉన్నాయి, అవన్నీ తీసుకొచ్చి 48 గంటలలో నా టేబుల్ మీద పెడతా అంటే, నువ్వు 48 గంటలు కాదు 12 గంటలలో నీ పార్టీకే రాజీనామా చేస్తావు, నువ్వు ఏం చేసుకో చేసుకో అని మొహమాటంగానే చాలా మంది అనొచ్చిల్లట. అందుకే ఆయన ఏమీ చేయలేక కేవలం ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం తెలంగాణలో హైడ్రా కొనసాగుతుంది అనేది వాస్తవం. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు కూల్చివేసిన వాటన్నింటినీ మళ్ళీ చెరువులు చేస్తారా? ఇప్పుడు కూల్చివేసిన భవనాలను తీసేసి ఆ ప్రాంతం అంతా మళ్ళీ చెరువు చేయగలుగుతారా? నాగార్జున కన్వెన్షన్ కూలగొట్టిన పరిస్థితి యావత్తు తెలంగాణ సమాజానే తెలుసు. నేను ఇప్పటికీ అక్కడి పోయినా అది చెరువు లెక్క మారడు కదా. ఏ రోజైతే కోపం మీద మనం ఆవేశంగా ఎట్లయితే కూల్చేసేస్తామో గట్లనే ఉన్నది. తట్టెడు మట్టి తీయలే, ఓ రేకు తీసి పక్కన పెట్టిన దాఖలా లేదు. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది వాస్తవం. సో రేవంత్ రెడ్డి వీళ్ళందరి జాతకం తీస్తే వీళ్ళు ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీలో ఇమడలేక చాలామంది కూడా ఏది గుతికే ఇట్లా నోట్ల నీళ్లు పోసుకొని మింగలేక కక్కలేక చాలామంది ఉన్నారనేది వాస్తవం. దాదాపుగా చాలామంది కేసీఆర్ ఓకే అంటే రేపు పొద్దుగాల కాదు ఈ క్షణమే ప్రభుత్వం పడిపోతుంది. కానీ కేసీఆర్కు ఒక నియమం, నిబద్ధత, రాజకీయానికి సంబంధించి నిజంగా ఆయన దగ్గర ఒక మంచితనం ఉన్నదనుకోవచ్చు. ఏమన్నాడంటే ప్రజలు ఇచ్చిన ప్రభుత్వం అది, ప్రజలు ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వం అది, ఏమని అంటే మార్పు మార్పు అనే సంకేతంతో తెచ్చుకున్న ప్రభుత్వం అది, మనమెందుకు కూల్చేస్తాం, మనకేం అవసరం, ప్రజలు పరిపాలన ఏందో చూడాలి. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, అభివృద్ధి చేసి ఇక ఉన్న జీవిత కాలంలో ఎట్లా ప్రజల స్థానంలో పదిలంగా ఉండాలి అనే ఆలోచన నాకుంటుంది. కానీ వాడికి ఏంది కొత్తగా వచ్చినోడికి ఎట్లా దోసుకోవాలి, ఎట్లా దాచుకోవాలనే ఆలోచనలు వస్తుంది. ఈ రెండింటికి నక్కకు నాగలోకానికి ఉన్నంత ఫరక్ ఉంటుంది అనే విషయాన్ని తెలంగాణ ప్రాంత బిడ్డలు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకున్న రోజు ఖచ్చితంగా వాళ్ళకు తెలుస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది.